Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి bagalamukhi.
Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి bagalamukhi.
Bagalamukhi Devi Bagalamukhi.
జై జగన్మాత దేవి bagalamukhi. ఓం హ్రీం bagalamukhi సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వాం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం bagalamukhi సమస్తభక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ. మనిషి యొక్క మనసులో అనేక సమస్యలు తలెత్తుతూ ఉంటాయి కదూ. అన్నీ మనిషి మనసులోనే ఉంటాయి. అనేక ప్రశ్నలు. ఎవరది? ఎప్పుడు? ఎందుకు? ఎందుకోసం? ఇటువంటి అనేక సమస్యలు ప్రశ్నలు ఉంటాయి కదూ. ఇప్పుడు ఏమిటి అని అడిగితే టీవీలో నన్ను చూస్తున్న మీ అందరికీ ఒక ప్రశ్న తలెత్తి ఉంటుంది. ఎవరితను అనే కదూ. నేను సమాధానంగా ఏం చెప్తానంటే, నేను ఎవరో తెలుసుకునే ముందు నీవు నీవెవరో తెలుసుకో. ఇదే నేను చెప్పదలుచుకున్నది. అది ఎలా అంటే, నీ జాతకం చూడటం ద్వారానే. మీరు ఎవరు, మీ యొక్క జన్మ ఉద్దేశం ఏమిటి, ఎందుకని మీరు జన్మించారు, మీరు ఏమవుతారు, మీ భవిష్యత్తేమిటి, ఇటువంటి వేల ప్రశ్నలు మీలోనే తలెత్తుతున్నప్పుడు, వాటికి దారి మీకే సరిగ్గా తెలియనప్పుడు నేనెవరని అడగటంలో అర్థం లేదు కదా. అందుచేత నేనెవరని తెలుసుకునేలోపు నీవు నీవెవరో తెలుసుకో. అందుకుగాను మీ జాతకాన్ని తీసుకుని రావాల్సుంటుంది. ఇక్కడికనే కాదు, ఇక్కడికి రావచ్చు. ఇలాగే ఉన్నటువంటి ఆచార్యుల వద్దకు వెళ్ళి ఆ ఆచార్యుడు నివసిస్తున్న స్థలానికి మీరు వెళ్ళవచ్చు. ఏ క్షేత్రానికైనా వెళ్లే ముందు, ఏ ఆచార్యుణ్ణైనా కలవటానికి వెళ్లే ముందు మన యొక్క జన్మ ఉద్దేశం ఏమిటి, ఎందుకని ఆ భగవంతుడు మనందరికీ ఈ జన్మ ప్రసాదించాడు, ఈ జన్మని మనందరం ఎలా జీవించవలసి ఉంటుంది. అదేమిటంటే, ఇదివరకు నేను మీ అందరికీ చెప్పాను కదా, జీవితం ఓ నాటకం, ఈశ్వరుడు రచించిన నాటకం.
ఈ నాటకంలో మన యొక్క పాత్ర ఏమిటి, మన వ్యక్తిత్వం ఏమిటి, దానిని ముందుగానే మనం తెలుసుకుని తీరాలి. మన జీవితపు స్క్రిప్టుందే, అదే మన jathagam. ఇక ఈ సూర్యమంగళం వచ్చి ఇప్పుడు మీరు షాపింగ్కి వెళ్తుంటారు కదా, ఆ షాపింగ్ మాల్లో ఎలా అంటే అన్ని వస్తువులు ఒకే చోట మనకు దొరుకుతూ ఉంటాయి. ఇదివరకటి రోజుల్లో ఏమిటి అంటే ఒక్కో దానికోసం ఒక్కో స్థలానికి వెళ్ళవలసి ఉంటుంది. ఇప్పుడు అలా కాదు. ఒకే స్థలంలో కావలసిన వస్తువులు అంటే ఒక షాపింగ్ మాల్కి వెళ్ళాము అంటే ఒక మనిషి జీవనానికి ఏదైతే కావాలో అవన్నీ అక్కడే దొరుకుతాయి. అదేవిధంగా ఇదివరకటి రోజుల్లో ఉదాహరణకి పంటి నొప్పుందనుకోండి, దంతవైద్యుణ్ణి కలవటానికి దంతవైద్యశాలకు వెళ్ళవలసుండేది. మనోవ్యాధి ఉంటే ఆ ఆసుపత్రికి వెళ్ళాలి. ఇలా ఒక్కో వ్యాధికి ఒక్కో ఆసుపత్రికి వెళ్లాల్సొచ్చేది. ఇప్పుడు అలా కాదు. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ వచ్చేశాయి. అన్ని చికిత్సలు అక్కడే చేస్తుంటారు. అదేవిధంగా నేను మీతో మాట్లాడుతున్నటువంటి ఈ యొక్క స్థలం సూర్యమంగళం తాంత్రిక విద్యాపీఠం ఒక మల్టీ స్పెషాలిటీ spiritual సెంటర్ అలా అని చెప్పచ్చు. ఇది నేను చెప్పినది కాదు. ఇక్కడికి వచ్చి ఒక మహానుభావుడు చెప్పినటువంటిదే. ఇది ఒక మల్టీ స్పెషాలిటీ spiritual సెంటర్ అని. ఇక్కడ ఏమేమి జరుగుతూ ఉంటాయని వివరంగా చెప్తాను. మీరు మీ యొక్క జాతకాన్ని చూపించుకోవచ్చు. అవసరమైతే ప్రశ్నని వేయవచ్చు. అది కుటుంబ ప్రశ్న, అష్టమంగళ ప్రశ్న, దైవ ప్రశ్న, ఇలా శాస్త్రవిధానుసారం అవసరమనిపిస్తే అవన్నీ ఇక్కడ మీకు చూడటం జరుగుతుంది. అదేవిధంగా జాతకంలో మాంగళ్య దోషం ఉంటే దానికిక్కడ స్వయంవర హోమం చేసుకోవచ్చు. ఆ స్వయంవర హోమం ఇక్కడ మహాదేవుడు పార్వతీదేవి ముందు ఆ స్వయంవర హోమం చేయబడుతుంది. అది 41 రోజులు. ఈ స్వయంవర హోమం ఏమిటంటే ఓం క్లీం యోగిని యోగిని యోగేశ్వరి యోగేశ్వరి యోగ భయంకరి సకల స్థావర జంగమస్య ముఖహృదయం, అటు తర్వాత పేరు నక్షత్రాన్ని జోడించి మేవశం ఆకర్ష ఆకర్ష స్వాహ. ఇదే స్వయంవర మంత్రం. ఈ మంత్రాన్ని జపిస్తూ ఇప్ప పువ్వు అనొకటుంటుంది. ఆ ఇప్ప పువ్వుని తేనెలో ముంచి ఈ హోమాన్ని చెయ్యాలి. ఇది కొన్ని దోషాలకు. మరికొన్ని దోషాలకు వచ్చి దదిలాజ హోమం. అదేమిటంటే వెన్న, మీ అందరికీ తెలుసు కదా, ఆ వెన్నని పెరుగుతో కలిపి ఈ హోమాన్ని చేయవలసి ఉంటుంది.
మరికొన్ని దోషాలకు గుండు మల్లి అంటే మల్లెపువ్వు, దానిని తేనెలో ముంచి హోమం చేయవలసి ఉంటుంది. ఇలా పలు రకాలుగా జాతకంలో ఉన్నటువంటి మొత్తంగా మాంగళ్య దోషాన్ని అది ఏ స్థాయిలో ఉందో, ఎంత ప్రమాదకరంగా ఉందో దానిని గమనించి దానికి సరిపడే పరిహారం మంత్రం ఒకటే. స్థాయి మారుతున్న కొద్దీ మంత్రం మారుతుంది. ఇక అదేవిధంగా స్వయంవర హోమాన్ని యథావిధిగా శాస్త్రానుసారం మీరిక్కడ చేసుకోవచ్చు. అటు తరువాత వేర్పాటు హోమం. ఈ హోమం ఎందుకు అంటే మీ యొక్క అబ్బాయో లేక అమ్మాయో వేరెవర్నో ఇష్టపడ్డారు అనుకోండి, ప్రేమించుకున్నారు, కానీ వివాహం తర్వాత వారికి కలిసుండే యోగం లేదు, విడిపోయే అవకాశముంది. దానర్థం ఏమిటంటే వారి జాతకంలో పునర్వివాహ యోగం గనక ఉంటే వారు విడిపోతారు. అలా గనక ఉంటే ఆ వివాహం జరగకుండా మనం ఆపాల్సుంటుంది. ఒక వివాహం జరిగి వారు విడిపోయారంటే తప్పకుండా వారి జీవితంలో మరో వివాహంతో సంతోషంగా ఉండే అవకాశం లేదుగా. అందుచేత మనం పునర్వివాహ యోగం కలిగిన జాతకాలకు ఒక వ్యక్తిని ఇష్టపడి పెళ్లి చేసుకుని జీవితాంతం అలాగే ఉండగలిగితే వారిని మనం వదిలేయొచ్చు. అందులో ఎలాంటి తప్పు లేదు. కాకపోతే వివాహమయ్యాక దోషాలు కనబడుతున్నాయి అంటే, లేక ఆ వ్యక్తే కావాలని మీ అబ్బాయో అమ్మాయో మీ దగ్గర మంకుపట్టు పడితే గనక వారిని విడదీయటానికి, ఆ దోషం రాకుండా విడదీయటానికి వేర్పాటు హోమం చేయవచ్చు. అది కూడా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అటు తరువాత విద్వేషణ హోమం. విద్వేషణ హోమం ఎందుకు అంటే ఇదివరకే చెప్పాను కదా, ఆ యొక్క లవర్స్, ప్రేమికులు వివాహం గనక చేసుకుంటే వాళ్ళిద్దరి జీవితం నరకప్రాయమవుతుంది. దాంతో పెళ్ళయిన తర్వాత వారి మధ్య గొడవలు ప్రారంభమవుతాయి. అందుకు విద్వేషణ హోమం అది ఇక్కడ మీరు చేసుకోవచ్చు. అటు తరువాత సంతానవశ్యం. మీ పిల్లలు మీరు చెప్పినట్లు వింటం లేదు, మిమ్మల్ని ఎదిరించి మాట్లాడుతున్నారు. మీ అమ్మాయి అబ్బాయి మీ కంట్రోల్లో ఉండటం లేదు, మీరు చెప్పినా వినరు, మీకు మర్యాదెవరు. అలాగనక ఉంటే మీ పిల్లల్ని మీరు వశం చేసుకోవచ్చు. సంతానవశ్యం అదేం తప్పు కాదు, అది మీరిక్కడ చేసుకోవచ్చు. అటు తరువాత పరివశ్యం. ఉదాహరణకు మీవారు మీతో ప్రేమానురాగాలతో ఉండటం లేదు. మీరు చాలా మంచివారు, అయినా కూడా మీవారు మీతో ప్రేమగా అభిమానంగా ఉండటం లేదు. ఒకవేళ మీరు మగవారే అయితే మీ భార్య మీతో ప్రేమాభిమానాలతో ఉండటం లేదు.
పతివశ్యం అలాగే కళత్రవశ్యం ఇక్కడ చేయవచ్చు. పతివశ్యం అంటే మీ వారిని వశం చేసుకోవటం. కళత్రవశ్యం అంటే భార్య. కళత్రం అంటే భార్య కదా, భార్యని వశం చేసుకోవచ్చు. అది కూడా ఇక్కడ చేసుకోవచ్చు. అటు తర్వాత కర్మవశం. కర్మవశం అనగా, కర్మవశం అంటే మీరందరూ అనుకుంటున్నట్టు కాదు, ఇప్పుడు మరణ పూజల్లాంటివి కాదు. కర్మ అంటే జ్యోతిష్యంలో వృత్తి అనే అర్థం. కొందరు రకరకాల వృత్తులు చేస్తూ ఉంటారు, ఏదీ కూడా అతనికి సెట్ అవ్వదు. కానీ ఒక వృత్తి చేసే అవకాశం ఉంటుంది, దానిమీద అతనికి ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. కానీ చాలా చేయటం వల్ల అవన్నీ చేజారిపోతుంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. అలా గనక ఉంటే కర్మవశ్యం చేయించుకోవాల్సి ఉంటుంది. ఆ వృత్తి మన చేదాటి పోకూడదు. ఈ వృత్తి మనకు సెట్ అవ్వాలంటే ఇలా కర్మవశాన్ని చేయించుకోవచ్చు. మరొకటి భృత్యవశం. మీ దగ్గర పనిచేస్తున్న వారు ఎవ్వరూ కూడా ఉండరు, వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా పనికోసం వచ్చిన వారు మనతో ప్రేమగా, అభిమానంగా, పర్మనెంట్గా మన దగ్గరే ఉండిపోవాలి. అందుకుగాను భృత్యవశం. భృత్యం అంటే పనివారు. ఆ భృత్యవశాన్ని మనం ఇక్కడ చేయవచ్చు. అటు తరువాత ధనవశ్యం. అది మనకు చాలా ముఖ్యం కదా. మీలో చాలామంది పలు రకాల వృత్తులవి చేస్తుంటారు. కాని ఎప్పుడూ కూడా చివరిగా చూసుకునేసరికి 10 లక్షలు పెట్టి వ్యాపారం ప్రారంభిస్తే చివరిగా చూసుకుంటే మరో 10 లక్షలు అప్పుంటుంది. వ్యాపారం మహత్తరంగా నడుస్తుంది, కానీ ధనం తిరిగి రాదు. దానికి మీ జాతకంలో ఉన్న దోషమే కారణం. అంటే ఏంటంటే, కొందరికొచ్చి ధనం తనంతట తానుగా వస్తుంది, కొందరికి రాదు. దాన్ని మనం రప్పించుకోవాలి. దానికోసం ధనవశ్యం, అదే ధనవశ్య హోమం. దానిని కూడా మీరిక్కడ చేసుకోవచ్చు. శాశ్వతంగా మీ అందరికీ ధనప్రాప్తి కలగాలి అనుకుంటే గనక ధనవశ్య హోమం చేసుకోవచ్చు. ఒకవేళ మీకు జాతకరీత్యా అనారోగ్య సమస్య ఉందనుకోండి, ఎప్పుడూ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా జాతకంలో కొన్ని ఆయుష్ సమస్యలు ఉన్నాయని, అపమృత్యు దోషాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. అలాగనక ఉంటే మీకు అదేవిధంగా పర్మనెంట్గా ఒక రోగం, దాని కొరకు మీరు మృత్యుంజయ హోమం ఇక్కడే చేసుకోవచ్చు. లేదు మీకు జాతకరీత్యా యాక్సిడెంట్ జరగబోతోందని, ఆయుష్ దోషాలు ఉన్నాయని చెప్తారు, మహావ్యాధుందంటారు, క్యాన్సర్ లాంటి మహామారి రోగాలు మీకు వచ్చే అవకాశముంది. ఎంత గొప్ప చికిత్స చేసుకున్నా ఆ వ్యాధి నయం కాలేదు. లేదంటే మీకు డాక్టరే చెప్తాడు, ఈ వ్యాధి ఏమిటో ఏంటో అని అంతుపట్టడం లేదు. అటువంటి అనేక రకాల దోషాలు తొలగిపోవటానికి మృత సంజీవనీ హోమం అది ఇక్కడ చేసుకోవచ్చు. చూడండి, ఇటువంటి దోషాలన్నీ ఉండటానికి పూర్వజన్మ పాపఫలాలే కారణం.
పూర్వజన్మ పాపదోషాల పరిహారానికి ఒకే ఒక మార్గముంది, సహస్ర విరాజిత యాగం. ఆ సహస్ర విరాజిత యాగాన్ని మీరు ఇక్కడ చేసుకో. శత్రువులతో సంభవించే పలు రకాల విపత్తులు ఉంటాయి. ఇటువంటి దోషాల నుంచి పర్మనెంట్గా బయటకు రావటానికి bagalamukhi యాగాన్ని చేయవచ్చు. ఈ విధంగా సకల దోషాల నుంచి విముక్తి పొందడానికి సకల యాగాలు ఇక్కడ చేయవచ్చు. అదేవిధంగా పితృశాంతి కోసం మీరు గోదానం చేయవచ్చు. అక్షయ పుణ్యసిద్ధి కోసం గోదానం చేయవచ్చు. అన్నదానము చేయవచ్చు. ఇదే విధంగా మన జీవితంలో ఉన్నటువంటి సకల దోషాలకు పరిహారం అంటే ఏంటంటే, ఆ దోషమేమిటి, ఆ దోషం మనకు ఉందా, ఈ విషయాలు తెలియాలంటే మన జాతకాన్ని చూడాలి. ఆ జాతకాన్ని చూసి మీకున్న దోషాలన్నింటికీ ఒకే స్థలంలో మీకు పరిహారాలు దొరుకుతాయి. ఇక్కడ తాంత్రిక విధానుసారమే పూజలు నిర్వహిస్తుంటాం. తాంత్రికం అనగానే భయపడాల్సిన అవసరం లేదు. తాంత్రికమంటే గురువాయూర్లో అంటే ఏంటంటే కేరళలో ఉన్నటువంటి మహాక్షేత్రాలలో శబరిమల అయ్యప్ప క్షేత్రం, గురువాయూరు క్షేత్రం, ఇలాంటి క్షేత్రాలన్నింటిలోనూ నిత్యపూజలు చేసేది తాంత్రిక విధానుసారమే. దానికి భయపడాల్సిన పనిలేదు. తాంత్రికమంటే క్షుద్రపూజలు కానే కాదు. అటువంటివి ఉన్నప్పుడు వాటి నుంచి బయటపడాలంటే తాంత్రిక పూజే మార్గం. తాంత్రిక విద్యని పఠించిన ఆచార్యుణ్ణి తంత్రి అని పిలుస్తారు. మీరు వినే ఉంటారుగా, శబరిమల తంత్రి, గురువాయూర్ తంత్రి అలా అనంటే వారు క్షుద్రోపాసకులని అర్థం కాదు. పూజా విధానాలను అవపోసన పట్టిన ఘటికులు అనే అర్థం. ఇప్పుడు అదే విధంగా మంచి విద్యాభ్యాసం ఉన్నటువంటి, ఎడ్యుకేటెడ్ అయినటువంటి అటువంటి వారు వేదశాస్త్రాలు, జ్యోతిష్యం, తాంత్రిక విధి విధానాలు ఇటువంటివన్నీ చదివి ఇక్కడ ఇలా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మీరు దూర ప్రాంతం నుంచి ఇక్కడికి రావాలనుకుంటే మీరిక్కడుండొచ్చు. ఇక్కడ ఉండి జాతకం చూసి పరిహారాలు అవసరమనుకుంటే చేసుకోవచ్చు. అందుకు కావలసిన వసతులు ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా అమావాస్య నాడు విధిగా ఇక్కడ bagalamukhi మహామంత్రయాగం జరుగుతుంది. ఇది చాలా గొప్ప విశేషం మన జాతకంలో ఉన్న సకల దోషాల పరిహారానికి. bagalamukhi మహామంత్రయాగం చాలా విశేషం. పౌర్ణమి నాడు bagalamukhi సర్వాభీష్ట సిద్ధిమంత్రయాగం జరుగుతుంది. అదేమిటంటే అమావాస్య తర్వాత అంటే ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్తాను. ఒక చేను, చేను అంటే తెలుసు కదా, పంట పొలం. ఆ పంట పొలంలో నారు, దాన్నేమంటారు? మొలక. అంటే విత్తనాలు మొలకెత్తున్నాయి, పువ్వులు రాబోతున్నాయి. అంతకుముందు అక్కడంతా కలుపు మొక్కలున్నాయి. ఈ కలుపు మొక్కల్ని పీకేస్తే ఏమవుతుంది? పంట బాగా ఏపుగా పెరుగుతుంది కదా.
అప్పుడు ఫలసాయం బాగా దక్కుతుంది. దీనిని amavasaiyaagam అంటారు. అంటే మన దోషాలు తొలగించునది. మరొకటి, ఆ కలుపు మొక్కల్ని తీసేసిన పంటకి ఇంకొంచెం నీరు పోస్తే ఏమవుతుంది? ఆ పంట నుంచి మనకు లభించే ఫలసాయం ఏదైతే ఉందో రెట్టింపుగా లభిస్తుంది కదా. అదేవిధంగా అలా చేసేదే pournamiyaagam. వివరంగా చెప్పాలంటే amavasaiyaagam చేస్తే సకల దోషాలు తొలగిపోతాయి. pournamiyaagam చేసినట్లయితే మనకు సకల యోగాలు సిద్ధిస్తాయి. సుఖము, సంతోషము, ధనప్రాప్తి ఇవన్నీ కూడా కలుగుతాయి. ఇలా ఉన్నటువంటి అన్ని రకాల పూజాది కర్మలను, పూజాది యాగాలను ఇక్కడ చేయవచ్చు. ఇప్పుడు నేను మీకు చెప్పినవన్నీ మీరు ఎక్కడైనా వినటం జరిగిందా? నిజమే కదా? అవును కదా? ఇవన్నీ నేను కనిపెట్టినవి కాదు. ఇవన్నీ వేదశాస్త్రాలలో ఉన్నవే. మన జీవితానికి ముఖ్యంగా కావలసినవి. తాంత్రిక విద్యను నేర్చుకున్న ఆచార్యవర్యులకు ఇదంతా తెలుసు. ముఖ్యంగా నంబూదరి వారికి బాగా తెలుసు. ఆదిశంకరుని కాలంలో ఉన్నటువంటి మహాగ్రంథాలలో శారదా తిలకం, మంత్రమహాదది, ఇటువంటి మహాగ్రంథాలలో ఉన్నటువంటి పూజాది కర్మలే ఇవన్నీ కూడా. ఇటువంటి కర్మలే ఇక్కడ జరుగుతూ వస్తుంటాయి. ఇలాంటి పూజలు, యాగాలు ఇక్కడ నిర్వహించబడుతుంటాయి. కేవలం ఇవి మాత్రమే కాక నిత్య పూజలు. ఒక దేవుణ్ణి నిత్యం ఎలా పూజించాలి, ఎలా ఓ మంత్రాన్ని జపించాలి, ఒక హిందువు యొక్క ధర్మం ఏమిటి, ఏ విధంగా ఒక హిందువు జీవించాలి, ఎలా జీవిస్తే మనశ్శాంతి, సంతోషం అతనికి దక్కుతుంది, మనం మన పిల్లల్ని ఎలా పెంచాలి, ఇవన్నీ Hindu వేదశాస్త్రం చెప్పినట్టుగా వేరే ఏ మతాలు చెప్పడం లేదు. క్రిస్టియానిటీ గురించి చెప్పటానికి వారందరికీ అనేక సంస్థలున్నాయి. ముస్లిములకు కూడా కొన్ని స్థలాలున్నాయి. కానీ మన హిందువులకు చెప్పటానికి ఎలాంటి స్థలం లేదనే చెప్పాలి. మీరు దీన్ని గనక నమ్మినట్లయితే పూజా విధానాలను పఠించవలసి ఉంటుంది. మీ పిల్లలందరికీ కూడా Hindu శాస్త్రానుసారం ఎలా జీవించాలో నేర్పాల్సి ఉంటుంది. అలా గనక మీరు కోరుకుంటే ఇక్కడకు రండి. తప్పకుండా మీకు అలాంటి ఉపదేశం లభిస్తుంది. ఓం హ్రీం bagalamukhi సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వాం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ. ఈ మంత్రం ద్వారా మనకు మన జీవితంలో ఉన్నటువంటి సకల శత్రువులను, శత్రువులంటే కేవలం మనుషులనే అర్థం కాదు. మీరు పడుకున్నప్పుడు ఒక దోమ మిమ్మల్ని కుడుతుంది, అది శత్రువే. ఇప్పుడు మద్రాసులో ఫ్లడ్స్ వచ్చాయి కదా, అది కూడా శత్రువే. ఆ వరుణ భగవానుడు మనకెంత కష్టం ఇచ్చాడు కదా. అదేవిధంగా తుఫానొస్తుంది.
ఇదే విధంగా ప్రకృతి నుంచి వస్తుంది, మనుషుల ద్వారా వస్తుంది, జంతువుల ద్వారా వస్తుంది, రోగాల ద్వారా వస్తుంది, దారిద్ర్య రూపేణా రుణరూపేణా వస్తుంది. ఇవన్నీ కూడా మనకు శత్రువులే. అంటే మనలోని సుఖం, సంతోషం, శాంతి, సమృద్ధి వీటికి విఘ్నాన్ని కలిగించేది ఏదైనా మనకు శత్రువే. అటువంటి సకల శత్రువులను నివారించటానికి, స్తంభింపచేయటానికి, ముఖ్యంగా కోర్టు వ్యవహారాలలో విజయం సాధించడానికి, అలాగే సకల దోషాలను పరిపూర్ణంగా నివారించటానికి bagalamukhi మంత్రానికన్నా, bagalamukhi దేవి కన్నా శక్తివంతమైన దేవుడు కాని మంత్రం కాని లేదు. దీనిని Hindu వేదశాస్త్రం చెప్పింది. జై జగన్మాతా దేవి bagalamukhi. సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.